మన ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్, షేర్ చేయండి. మన దోస్తుల వాట్సాప్ గ్రూప్లలో, ఇంకా వేరే వాట్సాప్లో, సోషల్ మీడియాలో. ఇక ఇక్కడ నేను hyderabad శేర్లింగంపల్లిలో ఉన్న వర్షం కూడా స్టార్ట్ అయింది. ఇంత వర్షం పడుతుంది, ఇగో చిన్నగా వర్షం కూడా పడుతుంది, వర్షం పడుతుంది. నంబర్లకు ఆటోమేటిక్ ఇన్కమింగ్ కాల్స్ బాగా వస్తున్నాయి కొన్నిసార్లు అయితే. అదేదో నంబర్ ఒకటి వస్తుంది, మాట్లాడదాం. హలో, గుడ్ ఆఫ్టర్నూన్ సార్, చెప్పండి. ఏదండి నాకు వినపడట్లేదు, మళ్ళీ చేయండి, నేను చేస్తాను మళ్ళీ. సో మనం ఇక్కడ షేర్లింగంపల్లి జిహెచ్ఎంసి ఈ మన రియల్ ఎస్టేట్ పనిలో కొంచెం అవసరం పడింది ఈరోజు. ఇక్కడ పని ఇక్కడ ఉన్నాం అన్నమాట. మనము ఒక ఇక్కడ ఉద్యోగులు ఉంటారు కదా, పబ్లిక్ సర్వెంట్స్, గవర్నమెంట్ ఆఫీసర్స్ కలవాలి. ఒక్కళ్ళు కూడా రావట్లే, బిజీ ఉన్నారు అందరూ. ఓకే, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ సారు అగ్గో మన ఏసీపీ గారు ఉన్నారు ఇక్కడే, మాట్లాడి ఓసీ పని ఉంది, ఓసీ అడిగి మాట్లాడదాం. ఓకే, ఇదన్నమాట. ఇంకా మాట్లాడదాం. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్, కామెంట్ చేయండి. Thank you. Busy ఉన్నారు, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్నప్పుడు బెల్ సింబల్ నొక్కితే వెంటనే మన లైవ్ కానీ వీడియోస్ కానీ మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఇంకా అందరు ఏం చేస్తున్నారు?
లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మన యూట్యూబ్ని. ఉంటా మరి. సిగ్నల్ కూడా ఒక్కోసారి డిస్టర్బ్ అవుతుంది. రైట్.
ఓకే.